మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న global star Ram Charan Peddi movie song announcement ఈ నెల ఇరవైన దీపావళి రోజున ఇవ్వబోతున్నారన్న సమాచారం అయితే వచ్చింది. ఇక ఫ్యాన్స్ అయితే peddi movie ఫస్ట్ సాంగ్ ఒక చిన్న బిట్ లీక్ అయిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఫుల్ సాంగ్ వస్తుందా, ఎప్పుడెప్పుడు విందామా అని ఎంతో ఎక్సైటెడ్ గా ఉన్నారు. అయితే ఈ సాంగ్ వచ్చేసి స్వయంగా ఏఆర్ రెహమాన్ గారే పాడినట్లు అర్థమవుతుంది. అయితే మంచి అదిరిపోయే మెలడీనైతే ఇచ్చాడట రెహమాన్. అయితే సినిమాలో రెహమాన్ ఇచ్చిన ప్రతి సాంగ్ కూడా దేనికదే మాస్టర్ పీస్ అన్నట్టుగా ఉంటాయట. అలాగే peddi movie టీం ఈ సినిమా సాంగ్స్ విషయంలో అందరూ కూడా చెప్తున్న మాట ఒకటే, ఈ సినిమాకు కుదిరిన ఆల్బమ్ వింటే మాత్రం ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల క్రితం రెహమాన్ ని అలాగే ఆ పాటలను గుర్తు చేస్తాయని అంటున్నారు. అయితే సరైన స్క్రిప్ట్ పడితే, సరైన కంటెంట్ తగిలితే మాత్రం రెహమాన్ చెలరేగిపోయి మంచి ఫుట్ ట్యాంపరింగ్ మ్యూజిక్ ఇస్తాడని, ప్రతి క్షణం హమ్ చేసేలా మంచి క్యాచీ మ్యూజిక్ ఇస్తాడనేసి ఒక మంచి పేరైతే ఉంది తనకు. ఇకపోతే peddi movie నుంచి ఫస్ట్ సాంగ్ వచ్చేసి అనౌన్స్మెంట్ దీపావళి రోజు జరిగినా కానీ ఫుల్ సాంగ్ మాత్రం నవంబర్ ఫస్ట్ వీక్ లోపే రిలీజ్ చేయబోతున్నారు. ఎందుకంటే నవంబర్ ఎనిమిదిన మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ కు సంబంధించి ఒక మ్యూజిక్ కాన్సర్ట్ అనేది ఉంది. సాధారణంగా తన మ్యూజిక్ కాన్సర్ట్ కు మంచి రీచ్ అయితే ఉంటుంది. సో కాన్సర్ట్ లో ఖచ్చితంగా peddi movie ఫస్ట్ సాంగ్ కు పర్ఫార్మెన్స్ ఇస్తే మాత్రం దాని రీచ్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఫస్ట్ సాంగ్ వచ్చేసి ఖచ్చితంగా నవంబర్ ఫస్ట్ వీక్ లో అయితే ఉండబోతుంది. ఇక మూవీ నుంచి ఫస్ట్ సాంగ్ రావడమే ఆలస్యం, ప్రమోషన్స్ స్టార్ట్ అయిపోయాయి అనుకోవచ్చు. ప్రతి నెలలో మూవీ రిలీజ్ వరకు ఏదో ఒక ఈవెంట్ అలాగే peddi teaser గాని ట్రైలర్ గాని రిలీజ్ అవడం లాంటివి ఇక జరుగుతూనే ఉంటాయి. సాధారణంగానే peddi మూవీపై ఎక్కడా లేని హైప్ అయితే ఉంది. ఇక ఈ హైప్ కి తోడు మంచి ఆల్బమ్ తోడైతే దానికి మంచి ట్రైలర్ మంచి టీజర్ గనక పడితే మాత్రం సినిమాని ఆపడం ఎవరి తరం.